ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. చాలామంది మనం మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ మీద ఒక SimuRelay ద్వారా సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని వీడియోస్ అయితే చేస్తున్నాం కదా సార్, దాన్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. మొబైల్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ల్యాప్టాప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అడుగుతున్నారు. సో వాళ్ళకి ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ లైక్ అయితే చేసుకోండి. సో మీరు నిజంగా మీరు మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ నేర్చుకోవాలనుకుంటే కంపల్సరీగా ఈ బెస్ట్ యాప్ అనమాట ఇది. సో నా సొంత యాప్ అయితే కాదు, ఓకే, మళ్ళీ చెప్తున్నాను, మీకు ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. ఓకే, మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది. మీకు ఏమైనా కావాలి కొనుక్కోవాలనుకుంటే అందులో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, టైమర్లు అవన్నీ, అవి మీరు మంత్లీ కొనుక్కోవచ్చు. పెద్ద లైఫ్ లాంగ్ అయితే బిలో 1000 ఉంది, మంత్లీ అయితే 60 70 సంథింగ్ ఎంత బిలో 100 ఉంది. చూసుకోండి, మీరు ఇంట్రెస్ట్ ఉంటే బై చేసుకోండి. మామూలుగా అయితే మిగతా మీరు ఏ కంట్రోల్ సర్క్యూట్నైనా డ్రా చేయొచ్చు. ఎస్పెషల్లీ టైమర్కి సంబంధించిన కంట్రోల్ సర్క్యూట్స్ మీరు డ్రా చేయలేరు అంతే. మిగతా ఏవైనా డ్రా చేయొచ్చు. డివైఎల్ డ్రా చేయొచ్చు, రివర్స్ ఫార్వర్డ్ డ్రా చేయొచ్చు, లిమిట్ స్విచ్లతో డ్రా చేయొచ్చు, సీక్వెన్స్ సెలెక్టర్ స్విచ్ ద్వారా డ్రా చేయొచ్చు. ప్రతిదీ ఓన్లీ టైమర్కి సంబంధించినవి ఏవైతే సర్క్యూట్స్ ఉన్నాయో వాటిని డ్రా చేయలేం, అది గుర్తుంచుకోండి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. చాలామంది ల్యాప్టాప్లో దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి సార్ అని అంటున్నారు. సో ఇది నాది, నేనైతే మైక్రోసాఫ్ట్ స్టోర్లోకి వెళ్తున్నాను. సో మైక్రోసాఫ్ట్ స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ సెర్చ్ బార్లో SimuRelay SimuRelay అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఈ విధంగా మనకు వస్తుంది. చూసారు కదా, ఇక్కడ SimuRelay అని ఉంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి ఓపెన్ అని ఉంది. ఒకవేళ లేదంటే ఇక్కడ గెట్ ఎలా ఉందో అలా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఓపెన్ అని ఉంది. ఇక్కడ మీరు చూస్తే మీకు ఆల్రెడీ నన్ను చూపించాను కదా సింబల్స్ ఏ విధంగా ఉంటాయో, ఇవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఓకే, సో ఇది మీరు గుర్తుంచుకొని దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. సో వచ్చిన తర్వాత మీరు ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ అబౌట్ అని ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. ఓకే, లేదంటే సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ మీరు సెట్టింగ్స్ చేసుకోవచ్చు అనమాట. డార్క్ మోడ్లో అయితే అలాగా, బ్రైట్ మోడ్లో అయితే అలా ఉంటుంది అన్నది. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి, ఇవి సెట్టింగ్స్ అనమాట. ఓకే, ఇప్పుడు బ్రైట్ మోడ్ కూడా ఉంటుంది.
సో ఈ బ్యాక్ వచ్చేసిన తర్వాత మనం దీన్ని పే చేసుకోవాలనుకుంటే ఇందులో ఉంటుంది సెట్టింగ్, అది కూడా ఉంటుంది. ఇది డార్క్ మోడ్లో, ఇది డార్క్ మోడ్ అనమాట. సో ఇది మీరు మైక్రోసాఫ్ట్ స్టోర్లో పే చేయొచ్చు అనమాట. అబౌట్ నాది యాక్చువల్గా ఫుల్ వెర్షన్ కాబట్టి ఇక్కడ పేయింగ్ ఆప్షన్ చూపించట్లేదు, నేను ఆల్రెడీ పే చేశాను కాబట్టి. ఒకవేళ పే చేయకపోతే మీకు చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను మీకు మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. Okay, thank you.
Friends, చాలామందికి SimuRelay యాప్ని ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో తెలియడం లేదు. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ సెర్చ్ బార్లో ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లో సెర్చ్ చేసి ప్లే స్టోర్ వచ్చిన తర్వాత సెర్చ్లో ఈ విధంగా SimuRelay అని ఉంటుంది. సో ఇలా డౌన్లోడ్ చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇదిగోండి, మీకు ఆల్రెడీ వచ్చింది కదా. నాకు ఇక్కడ అప్డేట్ ఆప్షన్ అయితే వచ్చింది, నేను ఆల్రెడీ ఇన్స్టాలేషన్ చేశాను. సో అప్డేట్ చేసుకుంటాను నేను. ఓకే, చూసారు కదా, అప్డేట్ కూడా అయిపోయింది. So try again if it is and it is does not work, see the common ways to fix the problem. Okay, so ఇది అవ్వలేదు, వదిలేండి. మీరు ఒకవేళ ఇన్స్టాలేషన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఓపెన్ చేసుకోండి. ఇదిగోండి, నా దగ్గర ఆల్రెడీ SimuRelay app అయితే ఉంది. సో ఆల్రెడీ నేను అంతకుముందు చేసిన ప్రాజెక్టులు అనమాట ఇవి. దీంట్లో నేను కొన్ని ప్రాజెక్ట్స్ అయితే చేశాను, చూసారు కదా. సో ఇవన్నీ మనం ఇందులో చేసుకోవచ్చు. ఇవన్నీ ఇదిగోండి చూసారా, నేను అంత పెద్ద సర్క్యూట్ని డిజైన్ చేశాను. ఓకే, సో దీని తర్వాత మీరు ఏమైనా న్యూ ప్రాజెక్ట్ చేయాలనుకుంటే ఇందులో చేసుకోవచ్చు అనమాట. ఇదన్నీ నేను బై చేశాను కాబట్టి నాకు బయ్యింగ్ ఆప్షన్ అనేది ఉండదు. ఓకే, సో ఇక్కడ నేను అన్ని ప్రతిదీ ఇందులో చాలా పెద్ద ప్రాజెక్ట్ అయితే చేశాను, చూసారు కదా, అంత పెద్ద సర్క్యూట్ని డిజైన్ చేశాను నేను. సో ఇవన్నీ నేను ఏంటంటే ఎవరైనా నాకు ఏదైనా ఒక ఐడియా చెప్తే దాని ప్రకారంగా దీన్ని ఇందులో ఇంప్లిమెంట్ చేసి తర్వాత నేను బయటకు వదులుతాను అనమాట. ఓకే, వర్కౌట్ అయితే నేను వాళ్ళతో మాట్లాడుకుంటాను. ఈ విధంగా మీరు దీన్ని మనం ఇన్స్టాలేషన్ చేసుకొని ఇందులో మనం motor control circuit, any motor control సర్క్యూట్ని మనం డ్రా చేసుకోవచ్చు. ఓకే.